హాయ్ అండి, welcome to Kala Bhairava Farms అండి. ఈరోజు రెండు పట్టాలను సేల్కి పెట్టడం జరిగిందండి. వీటి డీటెయిల్స్ వచ్చేసి మొదటిది సేతు అండి. దీని డీటెయిల్స్ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ వచ్చేసి రెండు కేజీలు అండి. ఏజ్ వచ్చేసి సెవెన్ మంత్స్ అండి. అడ్రస్ వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ tadepalligudem అండి. పాసిబుల్ ఏరియాస్కి ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అండి, సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బ్రదర్ నెంబర్ వచ్చేసి వీడియో లాస్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. బ్రదర్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కొని తీసుకోగలరండి. Thank you అండి. నెక్స్ట్ వీడియో వచ్చేసి పచ్చకాకి డేగ పట్టా అండి. దీని డీటెయిల్స్ వచ్చేసి హైట్ వచ్చేసి ఇరవై ఒకటి అండి. ఏజ్ వచ్చేసి ఫైవ్ మంత్స్ అండి. వెయిట్ వచ్చేసి టూ కేజీస్ అండి, రెండు కేజీలు అండి. దీని కాస్ట్ వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అండి. అడ్రస్ వచ్చేసి వెస్ట్ గోదావరి డిస్టిక్ tadepalligudem అండి. ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉందండి మెయిన్ మెయిన్ సిటీస్కి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కొని తీసుకోగలరండి. బ్రదర్ నెంబర్ వచ్చేసి వీడియో లాస్ట్లో ఇవ్వడం జరుగుతుందండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని తీసుకోగలరండి. Thank you friends.